నా పేరు doctor K Raghuramudu, Seetharama Ayurveda hospital, Kurnool. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అనేవి ప్రకృతి మనకిచ్చిన వరం. ఇవి సాధారణంగా అనేక పోషకాలు అందించి మానవాళి మనుగడకు ఉపయోగపడతాయి. కానీ ఈ రోజుల్లో మనిషిలో పెరిగిన అత్యాశ కారణంగా అవి పండించే క్రమంలో అడుగడుగున అనేక రసాయనాలు ఉపయోగిస్తూ గింజ మొలకెత్తే దశలో ఒక మందు, మొక్క పెరిగే దశలో ఒక మందు, మొక్కలు పూత దశలో ఇంకొక మందు, మొక్కకు కాయలు ఏర్పడే దశలో మరొక మందు, ఇలా కలుపు మొక్కలను నివారించడానికి, అందులోనూ గడ్డి జాతి చెందిన మొక్కలు నివారించడానికి ఒక మందు, ఆకు జాతి కలుపు మొక్కల నివారణకు ఒక మందు, ఇలా రకరకాల రసాయనిక మందులు వాడి వాడి పంట పండించే రైతు ఆర్థికంగా నలిగిపోతున్నాడు. పంటనిచ్చే భూమి సారం కోల్పోతుంది. ఇలా పండిన పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు తినడం వలన మానవాళి మనుగడకు ముప్పు రాబోతుందని మీకు తెలుసా? మార్కెట్లో దొరికే పండ్లు, కూరగాయలు, ఆకుకూరల్లో ఈ రసాయనాల అవశేషాలు పరిమితికి మించి ఉంటున్నాయని స్వయంగా Food Safety Authority of India చెప్పడం జరిగింది. ఈ రసాయనాల కారణంగా రోజు ఇలాంటి రసాయనాలు కలిగిన ఆహారం తీసుకోవడం వలన మనుషులలో హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. పురుషులలో శుక్రకణాల నాణ్యత, సంఖ్య తగ్గిపోతున్నాయి. స్త్రీలలో గర్భాశయంలో నీటి బుడగలు అనగా pcod మరియు అండాశయంలో అండాల ఎదుగుదల తగ్గిపోయి ఇన్ఫర్టిలిటీకి దారితీస్తున్నాయి. అంతేకాకుండా లివర్ సమస్యలు, క్యాన్సర్ లాంటి సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ రసాయనాలు మోతాదుకు మించి వాడటం మూలంగా నేల కలుషితమై నిస్సారమై అనేక జీవరాశుల మనుగడకు ముప్పు కలిగి కర్మ సిద్ధాంతానుసారం అది తిరిగి మానవాళి మనుగడకే ముప్పు ఏర్పడబోతుంది. మనం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రసాయనాల వాడకాన్ని తగ్గించి రైతులను చైతన్యపరిచి వారిని ప్రకృతి వ్యవసాయం చేసేలా ప్రోత్సహించాలి. అవకాశం ఉన్నవాళ్ళు పెరట్లోనూ మిద్దె తోటలోనూ అవసరమైన కూరగాయల్ని స్వయంగా పెంచుకోవాలి. ముఖ్యంగా బయట నుంచి తెచ్చిన కూరగాయల్ని శుభ్రంగా వేడి నీటిలో కడిగి వంటలో వాడుకోవాలి.